నమస్కారం అండి. ఈరోజు నిన్న హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు చనిపోయారండి. కానీ అలాగే మన హెలికాప్టర్ ప్రమాదంలో చాలామంది చనిపోయారండి. అది ప్రాబ్లము జరుగుతూనే ఉన్నాయి. ఏమిటంటే మన నటి సౌందర్య గారు కూడా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారండి. అలాగే మన రాజశేఖర రెడ్డి, ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కూడా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారండి. చాలామంది ఇంకొక అతను చాలామంది కూడా చనిపోయారండి. వాళ్ళు చూస్తే చూడండి, జిఎంసి బాలయోగి కూడా విమాన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారండి. ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ గారు కూడా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. అట్లా చాలామంది ఇట్లా హెలికాప్టర్ ప్రమాదంలోనే చనిపోయారు. హెలికాప్టర్ కూలిపోయిన దుర్ఘటనలో వివిధ దేశాలకు చెందిన అధ్యక్షులు పలువురు గతంలో ప్రాణాలు కోల్పోయారు. ఇంకొందరు ప్రజాదరణ పొందిన నాయకులు మృతి చెందారు. ఏపీకి సీఎం వ్యవహరించిన వైఎస్ రాజశేఖర రెడ్డి వంటి వారు ఉన్నారు. మెగసేన్ తొమ్మిది వందల యాభై ఏడులో చనిపోయారు. వివిధ రంగాల్లో సేవలు అందించిన అందిస్తున్న ప్రతి ప్రతిష్టాత్మక మెగసేనే ఆచార్య రోహన్ మెగసనే స్వతంత్రం నెలకొనింది. వైఎస్ రెండు వేల తొమ్మిదిలో మృతి చెందారు. భారత విషయానికి వస్తే లోక్సభ స్పీకర్గా ఉన్న ఏపీకి చెందిన నాయకుడు జిఎంసి బాలయోగి రెండు వేల రెండులో, ప్రముఖ నటి సౌందర్య రెండు వేల నాలుగులో హెలికాప్టర్ ప్రమాదంలో పొందారు. నెక్స్ట్ ఇందిరాగాంధీ కుమారుడు సంజీవ్ గాంధీ నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చనిపోయారు. కాంగ్రెస్ అగ్రనేత మాధవరావు సింధియా రెండు వేల ఒకటిలో విమానం కూలడంతో మృతి చెందారు.
నెక్స్ట్ పాకిస్తాన్ అధ్యక్షుడు జనరల్ జియా ఉల్ హక్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చనిపోయారు. స్వీడన్ ప్రధాని ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చనిపోయాడు. ఇట్లా చాలామంది చనిపోయారండి హెలికాప్టర్ ప్రమాదంలో. అది మంచి మంచి నాయకులు కూడా చనిపోయారండి హెలికాప్టర్ ప్రమాదంలో. ఇది చూస్తే నెక్స్ట్ నిన్న కవిత కస్టడీ మళ్ళీ పొడిగింపు. ఢిల్లీ మద్యం స్కామ్లో సిబిఐ ఈడీ కేసుల్లో మూడు వరకు పొడిగించిన కోర్టు. నెక్స్ట్ అవి ప్రాణాంతక దాడులే, కుట్రకోణం ఉంది. ఇంత తీవ్రత ఉన్న కేసుల్లో పోలీసుల దర్యాప్తు లోపాయిష్టము. ఏపీలో హింసపై సిట్ ప్రాథమిక నివేదిక డీజీపీకి సమర్పించిన ఐజీ బ్రిజ్లాల్ ముప్పై మూడు కేసుల్లో నిందితులు పదమూడు వందల డెబ్బై మంది అరెస్టు చేసింది మాత్రం నూట ఇరవై నాలుగు మందిని. మిగతా వారిని త్వరగా పట్టుకోవాలని ప్రత్యేక దర్యాప్తు బృందం సూచనలు. అది నిన్న దాంట్లో. కేసీఆర్ లాగే జగన్కు ఓటమి, అహంకారానికి గుణపాఠం తప్పదు. ఏపీలో కూటమిదే అధికారము, కిషన్ రెడ్డి. ఏపీలో కూటమిదే అధికారము, కిషన్ రెడ్డి అంటున్నాడు. తెలంగాణలో సి కేసీఆర్ను ఓడించినట్లే ఏపీలో జగన్ను అక్కడ ప్రజలు ఓడించడం ఖాయమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కేసీఆర్ను అహంకారం ఓడించిందని, ఇప్పుడు జగన్ విషయంలో అదే జరుగుతుందని అన్నారు. జగన్ ఇచ్చిన ఫలితాలు ఉచితాలు ఆయన ఇంట్లో కూర్చొని గెలవలేని, కానీ అక్కడ అంత సీన్ లేదని పేర్కొన్నారు. అభివృద్ధిని దృష్టి పెడితేనే మరోలా ఉండే ఉండేది అన్నారు. ఏపీలో కూటమిదే అధికారమని స్పష్టం చేశారు. ఇంకొక అతను చూడు, మన వైసీపీకి ఓటు, ఎస్ఐకి నోటు. చూడండి, మొన్న ఎలక్షన్లలో వైసీపీకి డబ్బులు తీసుకొని ఓటేసినాడంట ఎస్ఐ, ఆయన మీద కేసు చేశారు. ఏం చేస్తావో చెప్పండి. అధికారం ఏ ఒక్కరు సొత్తు కాదు, కేటీఆర్. ప్రజా తీర్పును కట్టుబడి సుపరిపాలన అందించాలి. కానీ రేవంత్ బృందం మళ్ళీ గాంధీ గారిడేకి గారిడేకి బయలుదేరింది. రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా ప్రచారం చేయలేకపోయాము. మరి ఏ రాష్ట్రంలోనైనా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తా, కేటీఆర్. జగన్ కూడా అంటున్నారు కదండి రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చినారని.
జగన్ రెండున్నర లక్ష ఉద్యోగాలు ఇచ్చినా అంటున్నారు కదా. అధిక వడ్డీ ఆశ పెట్టి రెండు వందల కోట్లు కొల్లగట్టిందంట ఒక ఆయన, అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి. కాబట్టి అండి, ఎవరు ఎవరు ఏం చేయరండి. వడ్డీలు ఇస్తామంటే మన ఏదో ఆశలు ఉంటాయి, చూసుకోండి. ఆన్లైన్లో డబ్బులకు ఆశపడద్దండి, ఆన్లైన్లో డబ్బులు తీసుకోకండి, మోసాలు చేస్తున్నారు. దయవుంచి ఆన్లైన్ని పోవద్దండి, అది నేను కోరుకుండేది. Thank you.